పెద్ద పెద్ద సౌండ్స్, భారీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, పవర్ఫుల్ డైలాగ్స్ ఇవన్నీ ఉంటే కానీ ఈ రోజుల్లో సినిమాలను పట్టించుకోని పరిస్థితులు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో మూకీ సినిమా తీయాలనుకోవడం ఒక డేరింగ్ స్టెప్పేగా. అలాంటి సాహసమే గాంధీ టాక్స్తో చేశాడు డైరెక్టర్ కిషోర్. సినిమాలో డైలాగ్స్ ఏమీ లేవు కాబట్టి కథ అలా నిదానంగా సాగిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా మహాదేవ్, బోస్మన్ కష్టాలను చూపించారు. అసలు మహాదేవ్ కష్టాలు చూస్తే ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ ఇతనికే ఉన్నాయనే రేంజ్లో దారుణంగా చూపించాడు డైరెక్టర్. ఇక ఇంటర్వెల్కి దొంగతనం చేద్దామని ఫిక్స్ అయ్యాక మహాదేవ్ ఏం చేస్తాడు అని సెకండ్ హాఫ్ పై ఆసక్తి పెంచేలా సీన్లను రాసుకున్నాడు. అయితే సెకండ్ హాఫ్లో దొంగతనం ఎపిసోడ్ అక్కడక్కడే తిప్పి సాగదీసినట్టుగా అనిపిస్తోంది. క్లైమాక్స్ కూడా సింపుల్గానే ఇచ్చేసినట్టుగా అనిపిస్తోంది. ఇక ఇప్పుడు సమాజంలో డబ్బులు లేకుండా ఏ పని నడవదు అనే విషయాన్ని దర్శకుడు చెప్పాలనుకున్నాడు. అది కూడా బాగానే చెప్పాడు. ప్రతి నోటు మీద గాంధీ బొమ్మ ఉంటుంది కాబట్టి గాంధీ టాక్స్ అని టైటిల్లో పెట్టాడేమో అనిపిస్తుంది. సినిమాలో కూడా డబ్బులను గాంధీ అనే చెప్పించాడు డైరెక్టర్. ఇంకా డైలాగ్స్ లేకపోయినా ప్రతి సీన్ అర్థమయ్యేలా నటీనటులు నటించడం, దర్శకుడి స్క్రీన్ ప్లే బాగా రాసుకోవడం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొన్ని టెక్స్ట్ రూపంలో చూపించడంతో కథ అంతా ఈజీగానే అర్థమవుతోంది. మనిషికి ఉన్న బాధలు అవన్నీ డబ్బుతోనే ముడిపడి ఉన్నాయనే ఎమోషన్ మెసేజ్ ఈ సినిమాలో చెప్పే ప్రయత్నం చేశాడు. ఇక డైరెక్టర్ రొటీన్ కథ తీసుకున్నా కూడా మూకీగా మంచి ప్రయోగం అయితే చేశారు.